అది నాటక రంగంలో అదేంటంటే ఒక ఇంట్లో చిన్న ఒక్క ముక్క చెప్తాను.
హ్మ్. ఓకే అమ్మ.
అది నాకు బాగా ఎక్కడికి పోయినా ప్రైజ్ సూర్యకాంతం గారు వాళ్ళు, జీ వరలక్ష్మి గారు మెడ్రాస్లో ఆ నాటకం వచ్చినప్పుడు అందరు చూశారు. అందరూ లోపలికి వెళ్తుంటే క్లాప్స్, మళ్ళీ వస్తుంటే క్లాప్స్ కొట్టేవాళ్ళు అనమాట. ఆ క్యారెక్టర్ అలాంటిది.
హ్మ్.
అదేంటంటే నాకు ఇష్టమైన అన్ని డైలాగులు బాగుంటాయి.
హ్మ్.
సినిమాలో మనకు అంత అవకాశం రాలే.
హ్మ్.
అదేంటి ఇంట్లో మొగుడు పెళ్ళాం స్వామీజీ సేవలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
కొన్నాళ్ళు పోయాక వాడిని చంపేసి, స్వామీజీని చంపేసి ఆస్తంతా వీడు కాజేసుకోవాలనుకుంటాడు.
హ్మ్.
మొగుడు కొంచెం మెతక మనిషి అనమాట.
హ్మ్.
ఇది వీళ్ళింట్లో ఒక అబ్బాయిని పెంచుతుంది. వీళ్ళందరూ కలిసి గుడి పుట్టని చేస్తారు, వాడిని చంపేసి ఆస్తి కట్టారు.
హ్మ్.
ఇది వచ్చి చెప్తుంది మొగుడికి, ఇట్లా చేద్దామని కూడా.
హ్మ్. హ్మ్.
వద్దే తప్పే పాపం, మనకు అన్నం పెట్టిన ఆయన అట్లా చేయకూడదు, వద్దే తప్పే అంట.
హ్మ్.
వాళ్ళకవయ్యా తప్పడు తప్పు, ఏంటా తప్పు, దిక్కు ముక్కులేని ముక్కులేసేదాన్ని తీసుకొచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి డైలాగు ఊరుకోవయ్యా తప్పే తప్పు అని ఒకటే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అప్పటికే ప్రేక్షకులు నాడి కనిపెట్టి డైలాగ్స్ నేను ఎప్పుడు స్టేజ్ మీద క్లాప్స్ కొట్టించుకోకుండా దిగల ఒక నాటకానికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ వాళ్ళకయ్యా తప్పడు తప్పు, ఏటా తప్పు, ఏటా తప్పు అని తప్పడు తప్పు, ఏటయ్యా తప్పు, ఏడు దిక్కు మొక్కులను తీసుకొచ్చి మొక్కులు చదవం తీసి
హ్మ్. హ్మ్.
అంటే అలా తగ్గించి మళ్ళీ
హ్మ్.
తప్పు అనే మాటకి ఏ వాళ్ళక తప్పడు తప్పు, ఏటా ఏటా తప్పు, దిక్కు మొక్కులని ముక్కులేసాను తీసుకొచ్చి జాలిపడి తిండి పెట్టి ఇజ్జా బుద్ధులు చెప్పితే ఆడు యాతంతటి మొగుడే కూర్చోవాలి, తప్పు కదా.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇదిగో చూడ, మొదటి చెంబు నీళ్ళు పోసుకున్నప్పుడే చలికి ఒళ్ళు కిటకిటకిటలాడుతాయి, మరి ఆ తర్వాత అలవాటు అయిపోద్ది, ఇది అంతేనయ్యా అని ఇంకేదో చాలా ఉంది.
హ్మ్.
అంటే నేను కలుపుకునేదాన్ని డైలాగు స్లోగా చేసుకుని ఒక్కటే తప్పు, వాళ్ళకి తప్పడు తప్పు, దిక్కు మొక్కులే నన్ను ఉన్నాను, వాళ్ళకి తప్పడు తప్పు, ఏటా తప్పు, ఏటా తప్పు అని ఇన్ని తప్పులు వేసుకొని దిక్కు మొక్కులని మళ్ళీ స్వీట్గా అనుకునేటప్పటికి క్లాస్ కొట్టేవాళ్ళు.
హ్మ్. మీరే కలుపుకునేవాళ్ళు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ! ఆ!
అలాగా చాలా డైలాగులు అలా ఓన్గా నేను చిన్న చిన్న ముక్కలు అది ఉన్నది ఒకటే కదా.
హ్మ్. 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 మీరే అల్లుకునేవాళ్ళు ఒక్కొక్క డైలాగు. హ్మ్.
అట్లా నాకు క్లాప్స్ క్లాప్స్ అనమాట. చాలా అన్ని నాటకాల్లో ఇంకా చాలా ఉన్నాయి కానీ గుర్తు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఓ మనిషి ఏది నీ గమ్యం అని
హ్మ్.
ఆడు మొగుడు సామూతుడే పిల్లలు మందులోకి ఏడుస్తుంది.
హ్మ్. హ్మ్.
బాబు సాయం చేయండి అయినా పిల్లలకి మందు వెయ్యాలంటే నా దగ్గర అందరూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నువ్వు నాతో వస్తే ఇస్తానని ఇంకా ఆఖరికి ఒకటి అంటారు.
హ్మ్.
అప్పుడు చెప్తుంది ఆ అమ్మాయి, ఏం బాబు నా నొప్పుడు ఒళ్ళొంచిక ఏమో బాబు, బాబు సాయం చేయండి అంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నాతో వస్తే నేను చెప్పిన మాట ఎందుకు ఇస్తానంటే అప్పుడు ఏమో బాబు నా నొప్పులు ఒళ్ళొంచి కష్టపడి సంపాదించుకొని బతికినానే కానీ ఒళ్ళిచ్చి నా నొప్పులు సంపాదించుకోలేదు బాబు.
హ్మ్.
దాన్ని పోయి మిమ్మల్ని ఆపి దాన్ని పోయి మిమ్మల్ని ఆపి సాయం చేయమని అడగడం తప్పైతే ఉద్దేశం చేసుకోండి బాబు.
హ్మ్.
ఆ డైలాగ్ ఒకటి క్లాస్ అంటే ఇట్లా చెప్పం కదా, అక్కడ మూలలో మధ్యలో వస్తుంది.
హ్మ్. అవునవును.
ఏమో బాబు నా నొప్పులు ఒళ్ళొంచి కట్టబడి సంపాదించుకొని బతికినా కానీ ఒళ్ళిచ్చి నా నొప్పులు సంపాదించుకోలేదు బాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్లో చేసి డైలాగు, ఈ డైలాగ్ పెద్దగా చెప్పు చెప్పాక సింపతి వస్తుంది కదా, చెప్పే విధానాన్ని బట్టి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అలాగా ప్రతి డైలాగుని ఏం బాబు నా నొప్పులు ఒళ్ళంచుకున్నా అంటే ఎవరు ఏమో బాబు నా నొప్పులు ఒళ్ళొంచి కష్టపడి సంపాదించుకొని బతికానే కానీ ఒళ్ళిచ్చి నా నొప్పులు అట్లా డైలాగ్ మాటలేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసుకుని ప్రతి నాటకంలో కూడా అట్లా అన్ని నాటకాల్లో రసరాజ్యం అనే ఒక నాటకం చాలా పేరు వచ్చింది మాకు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అందరూ దివాకర్ బాబు గారు, కోట శంకర్రావు గారు ఆ ఇంట్లో అలా వెనక తరహా అస్తమానం పవంటి ఇలా కప్పుకొని ఏదైనా సీత అంటే సరే దూరం నేను మడి కట్టుకున్నాను అంటది అమాయకంగా.
హ్మ్. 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 హ్మ్.
అనగా మీ ఆయన ఆ తారతో ఇంకో డాన్సర్తో తిరుగుతున్నాడు, మీకు తెలియక నువ్వు నమ్మేస్తున్నావు, కావాలంటే వాళ్ళ బయటికి వెళ్ళకుండా ఆపు, నీకే తెలుస్తుంది అంట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయన బయటికి వెళ్తుంటే ఏమండి అప్పుడు ఆపాల అన్న చెప్పాడు కదా కనుక్కుందామని, ఏమండి అంటే ఏం సీత మరి మరి సరిగ్గా అలా చెప్పలేను, ఎమోషన్ అంతే ఓకే ఉదాహరణ.
హ్మ్. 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 ఓకే అమ్మ. హ్మ్.
ఏమండి అటు నుంచి ఆయన ఇటు నుంచి పవన్ ఎప్పుడు ఇట్లా కప్పుకొని ఉంటుంది అనమాట ఆవిడ.
హ్మ్.
నాకు బాగా నాకు పేరు వచ్చి క్లాప్స్ వచ్చింది, ఇట్లా కప్పుకుంటుంది ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏమండి ఏమిటి సీత మరి మరి చెప్పు సీత అని దగ్గరికి వస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
దగ్గరికి వచ్చాక ఇవాళ
హ్మ్.
నేను
హ్మ్.
మడి కట్టుకోలేదు అంటే ఆ పాముటి ఇలా విసిరేసి దగ్గరికి క్లోజ్గా వస్తుంది అన్నమాట.
హ్మ్. ఆ!
అర్థమైందా మీకు?
హ్మ్. అర్థమైంది.
<laughs> అట్లా చేసి ఇదే డైరెక్టర్ సమయాన్ని ఈ పాముట తీసేస్తే ఇంకా మీరు బయటికి వెళ్ళక్కర్లేదు అని చెప్పడం అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ నేను
హ్మ్.
మళ్ళీ కట్టుకోలేదు, మీరు వెళ్ళొద్దు బయటికి అని అట్లాగా క్లాప్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాసనారాయణరావు గారు, బ్రహ్మానందం అందరూ చూశారు ఆ నాటకం.
హ్మ్.
ఓ క్లాప్స్ క్లాప్స్. రాజేంద్ర ప్రసాద్ అంటే అప్పటికి మర్చిపోతారు.
హ్మ్.
మైక్ ఎమోషన్ అమ్మా సినిమా వాళ్ళకి ఓ క్లాప్స్ కొట్టి వారం రోజుల్లో వల్ల మంచి నాటకం సినిమా రాసి మీకు నీ పక్కన యాక్ట్ చేయాలన్న దాసనారాయణరావు, బ్రహ్మానందం అందరికి తనికెళ్ళ భరణి అందరు కాళ్ళకు దండాలు పెట్టి ఎంత చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక వారం పోయా కనపడితే, ఏం shyamala బాగున్నావా, ఏం పావలా బాగున్నావా అందరు సార్ ఒరేయ్ ఫినిష్.
హ్మ్. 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 కానమ్మా ఇప్పుడు
ఆ ఎమోషను అప్పటి ఆ మెట్లు దిగే వరకే చాలా మందికి పేర్లు వద్దులే.
హ్మ్. హ్మ్.
ఆ ఎమోషన్ కనుక కంటిన్యూ చేస్తే మురళీమోహన్ కూడా మాకు ఒక 5 నిమిషాలు ఇంటర్వ్యూ ఇవ్వకూడదా, మీరు ఇంత గొప్ప ఆర్టిస్ట్ అని ఎంతో పొగిడారు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న ఇంతవరకు ఒకసారి అడిగాను, నేనేం సినిమాలు చేయట్లేదు.
హ్మ్.
ఒకసారి మురళీమోహన్ గారితో 2 సినిమాలు చేశాను అప్పుడు, ఆయన హీరో వేసి.
హ్మ్. హ్మ్.
మొన్న కష్టంలో ఉండి అంతకుముందు ఒకసారి ఫోన్ చేశాను, చాలా ఇబ్బందిగా ఉందండి, ఆఫర్స్ ఏం లేవు, నేనేం సినిమాలు తీయట్లేదమ్మా ఇప్పుడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే ఇంకా అది పోయింది.
హ్మ్. ఆ!
నేను ఎప్పుడు మళ్ళీ ఆయన ఫోన్ చేయలేదు.
హ్మ్.
మొన్న ఒక వారం క్రితం, 10 రోజుల క్రితం, పర్వాలేదు చెప్పినా కూడా ఇవి నిజాలే అబద్ధాలు ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మురళీమోహన్ గారు ఫోన్ చేశాను, మర్చిపోయారా నేను pavala shyamala?
హ్మ్.
అయ్యో మా సామాన్లు మేము మర్చిపోతామమ్మా.
హ్మ్. హ్మ్.